ఏమో చేస్తావు బేబెక్క?
ఏమున్నదే, ఏమి లేదు. ఎడిపోతానే ఇంత పొద్దున? పని అంతా తీరిందా?
ఏం పని ఏమో అవ్వ పని. అన్నం అయితే అయ్యింది. ఆ, ఇంటికి చుట్టపోళ్ళు వచ్చిర్రు. పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి కదా, మంచిగానే ఉన్నాయి. రెండు ఇస్తుందా? గేగులు కూడా ఉన్నాయి కదా, కొట్టుకుంటే మంచిగుండు. గేగులు ఉన్నాయి, పచ్చిమిరకాయలు ఉన్నాయి బేబక్కింటి కాడ. బాబో తేజకాయలే ఉన్నట్టున్నాయి. ఓ పచ్చిమిరకాయలు బాగానే ఉన్నాయి.
ఓరో ఇంటి చుట్ట పొలం పెట్టుకొని ఇటు వచ్చినావు మరి, ఇటు వచ్చినావు మరి?
ఏ కోడైనా తెద్దామని ఇటు వచ్చిన.
మా ఇంట్లో కనబడ్డాయి కోళ్ళు
మీ ఇంటి ఎందుకాయే?
మరి?
ఏ ఈరన్న కాడికి వచ్చిన, ఈరన్న లేడు ఇంటికాడ. ఇక నిన్న మందరు ఇచ్చిపోదా అని వచ్చిన.
కాదు కానీ నాకు నువ్వు కోడంగానే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఓ ఓ పారి ఏమైంది దొరికానా?
ఏమైంది ఏమైంది?
ఇక్కడ కాదు, హైదరాబాద్ జరిగింది.
అయితే మేలే ఎక్కడో కాడ ఏమైందమ్మా? ఉక చెప్పరాదు.
ఏ, చెప్తా ఆగరాదే, అంచాగవు పంచలేవనట్టే ఉంది అని ముచ్చట.
ఉక చెప్పేదానికి దీర్ఘం తీస్తావు నువ్వు, ఎప్పుడైనా ఇంతే. చెప్తాను ముచ్చట అస్సలు తక్కువ చెప్పవు నువ్వు. అయితే గుండూరుకు తిప్పుకొస్తావు. ఇక అయిన దానికి నేను పోతానా ఇక?
నువ్వు ఎట్లా మాట్లాడతానే శంకిందానా?
ఆ నువ్వా నేనా శంకరేశం వేసేది? ఆ
అయ్యో నువ్వెంత ఇచ్చిండ్రగా మాట్లాడతాను అవో. సరే గాని రెండు మూడేళ్ల కింద మా వాళ్ళ కాడికి పోయినా కదా హైదరాబాద్,
ఆ పోయినావు.
పక్కింట్లో మొగటి పెళ్ళం ఉండే. అయితే ఒకనాడు వాళ్ళ పెళ్లి రోజు పెళ్ళం మొగనికి చెప్పింది కదా,
ఏం చెప్పిందో?
పెళ్లి దినం కాదా అని సాయంత్రం వస్తున్నప్పుడు కోనిదే బిర్యానీ చేసుకుందా అని చెప్పింది.
తెచ్చిండా మరి?
ఆగరాదమ్మా, తగును అమ్మా వస్తావు మధ్యాహ్నం.
ఓ చెప్పు చెప్పు.
పాపం నేను చేసిన తప్పుకు దాన్ని ఎందుకు బలి అని అన్నాడు. ఇంకా కథ అప్పుడు పోయింది తల్లిగారింటికి, ఇంతవరకు జాడే లేదు.
ఏం పొలగాడవ్వా, తక్కువ పోరడు అట్లా మాట ఆదాయ కదా పోరంకి.
కాదు గాని అంటే అన్నదంటావు. వచ్చిన పని ఏడిపోయిందే? ముచ్చలకు చెవులు కొరుక్కుంటావు నువ్వు.
ఏదో మందరిచ్చిపోదాం వస్తే ముచ్చట చెప్తా అన్నావు. ఎందుకు వచ్చినావా ఇటు? లేచినా కానీ ఏం మంచిగా లేదు ఇవాళ. ఏం మాట్లాడుతున్నా బేబక్క? నలుగురు చెప్పినా సరేనాలే తెలుసా?
అయితే గాని
ఎట్లా సుత్తాంది, మారే సుత్తాంది మిడిగుడ్లు వేసుకొని. ఆ, మళ్ళా పక్కనే కూర్చుంటాంది. ఎహరే ఎహరే ఎహరే, ఒక్కటే మీద మీదకి వస్తావు.
అయ్యో అయ్యో అయ్యో, ఏం అట్ట అయిపోతానేంటి? నేను అవి ముద్దుగున్నాయి, మంచిగున్నాయి, చూస్తానని నేను వచ్చిన. అద్దినట్టే ఉన్నాయి, అద్దినట్టే ఉన్నాయి, ఎంత ముద్దుగున్నాయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏడ చేసుకున్నావే, ఎంత అయిందే?
ఏ మా మనవాడు చేయించిండు కాదు, ఏ మా మనవాడు చేయించిండు కాదు. ఈసం మీద గురిజెత్తు పదకొండు వందల డెబ్బై మూడు రూపాయలు అయినాయి. ఇక నేను పోతానవ్వ.
పోతాను కానీ ఎడిపోతాను ఇయ్యాలా?
ఎటు లేదు. నువ్వు
ఎటు లేదు. పోతే నీ నీకు చెప్పకుండా పోతానా? పొద్దుగుంజాల చల్లబడ్డానికి టెంకాయలు వస్తావా? పచ్చి సారుకున్నాయి.
ఇంట్లో చుట్టాలే ఉండే ఎట్ట రాను? వాళ్ళు పోతుంటే వస్తా గాని.
పోయిరా, నాకు కూడా ఎక్కడ పైన అక్కడనే ఉంది.
గుర్తుంది కదా, Maa Nava Shaili YouTube channel subscribe చేసుకోండి. ఏమంటావే?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేస్తుంటే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమంటే గంట కొట్టుడు మాత్రం మర్చిపోకురి, గంట గట్టి కొట్టండి. ఆ.